నమస్తే వెల్కమ్ టు స్వతంత్ర పాయింట్ విత్ రమేష్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి ఈ మేరకు నియమిస్తూ ఏపీ సర్కార్ పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన విజయానంద్ ప్రస్తుతం ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు ఏపీ ట్రాన్స్కో జెన్కో ఎండిగా సుదీర్ఘ కాలం పాటు పనిచేసిన ఆయన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిగాను బాధ్యతలు నిర్వర్తించారు రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో పదవీ విరమణ చేయనున్నారు కే విజయానంద్ ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారు అందిస్తారు సార్ నమస్తే నమస్తే చీఫ్ సెక్రటరీగా కే విజయానంద్ గారు ఏపీ సర్కార్ నియమించింది సార్ చంద్రబాబు నాయుడు గారు అన్నిట్లాగానే ఇది కూడా లాస్ట్ మీట్లో మాత్రమే ప్రకటించారు యాక్చువల్గా ఇప్పుడు సీఎస్గా ఉన్నటువంటి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు రేపు ఆయన కాలపరిమితి తీరిపోతుంది కాలపరిమితి తీరిపోతుంది ఎందుకన్నానంటే యాక్చువల్గా ఆయన రిటైర్మెంట్ అయ్యి ఆరు నెలలు అయింది ఎక్స్టెన్షన్లో ఉన్నాడు ఆయన అది కూడా అయిపోతుంది రేపటికి అంటే ఇరవై నాలుగు గంటల ముందు మాత్రమే ప్రకటించాడు ఆయన ఆయన స్టైల్లో బహుశా ముందే ప్రకటిస్తే ఒత్తిళ్ళు వస్తాయనేటువంటి ఉద్దేశంతో కావచ్చు చీఫ్ సెక్రటరీ అపాయింట్మెంట్లో కూడా ఎందుకు ఒత్తిళ్ళు వస్తాయంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మోర్ దాన్ వన్ ఉన్నప్పుడు ఇది ప్రాబ్లం ఉంటుంది యాక్చువల్గా విజయానంద గారు ఉన్నటువంటి సీనియర్టీ లిస్ట్లో ఏడో వ్యక్తి ఓకే సో ఏడో వ్యక్తిని తీసుకొచ్చి పైన పెట్టినట్టు అనమాట మిగతా వాళ్ళు ఎవరంటే శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి పేరు చాలామంది వినే ఉంటారు ఆవిడ గతంలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఉన్నది జైలుకి కూడా వెళ్ళింది ఆవిడ ఆ తర్వాత యాక్చువల్గా తెలంగాణ గవర్నమెంట్లో చేరింది అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెచ్చుకున్నాడు ఆవిడేషన్ ఏపీకి కాబట్టి ఆవిడ యాక్చువల్గా నెంబర్ వన్ పొజిషన్లో ఉంది రావడానికి అంటే స్ట్రిక్ట్లీ సీనియారిటీ ప్రకారమే ఇవ్వాలి అంటే ఆమెకే ఇవ్వాలి ఆ తర్వాత అనంతరాము అజయ్ జైన్ సాయి ప్రసాద్ సుమిత్రా దావరా సుమిత్రా దావరా అనేమో సెంటర్లో ఉంది ప్రస్తుతం సిసోడియా ఆర్పి సిసోడియా వీళ్ళు మిగతా ఆరుగురు ఇందులో సాయి ప్రసాద్ గారికి కూడా ఇవ్వచ్చని మొన్నగా వార్తలు వచ్చినాయి ఎందుకంటే ఆయన చాలా ఇంపార్టెంట్ పొజిషన్స్లో ఉన్నాడు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సీఎంఓలో ఉన్నాడు ఆయన ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎవరైతే అప్పటి సీఎంఓలో ఉన్నారో వాళ్ళందరినీ దూరంగా పెట్టారు కానీ ఈయనొక్కడికి మాత్రం బాగానే ఇచ్చారు పదవులు అప్పుడు కూడా కారణాలు తెలియదు కానీ సో ఆ రకంగా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉన్నది అన్ని గవర్నమెంట్స్లో పనిచేశాడు కాబట్టి ఆయనకి ఇవ్వచ్చు అనుకున్నారు ఇవ్వలేదు అంటే ఒకటి ఏమై ఉంటుందంటే సాయి ప్రసాద్ గారు కమ్మ సో ముఖ్యమంత్రి ఒకటే కులము చీఫ్ సెక్రటరీ కులము అన్నీ ఒకటే అయితే ఇబ్బంది అని చెప్పి అనుకుని ఉంటారు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచన విధానం అట్లా ఉంటుంది కాబట్టి ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇదే పొజిషన్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు అని ఆయన ఏం చేశాడు అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా చీఫ్ సెక్రటరీగా జవర్ గారిని ఎంపిక చేసుకున్నాడు జవర్ రెడ్డి గారి కంటే ముగ్గురు సీనియర్లు ఉన్నారు ఇన్ఫ్యాక్ట్ రేపు రిటైర్ అవుతున్నటువంటి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు అప్పుడు సీనియర్ యాక్చువల్గా అప్పుడు అవ్వాల్సింది జవర్ రెడ్డి గారి కంటే సీనియర్ ఆయన కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కాదని చెప్పి ఆ ముగ్గురిని కాదని చెప్పి వీళ్ళకి ఇచ్చాడు ఇంకెవరంటే పూనం మాలకుండా కరికాల వాల అప్పట్లో సీనియర్స్ యాక్చువల్గా ఇప్పుడు అందరూ రిటైర్ అయిపోయారు వీళ్ళంతా అప్పుడు ఆయన ఇబ్బంది పడలా అరే ముఖ్యమంత్రి కులమే సీఎస్ కూడా ఉంటే బాగుండదేమో చూడడానికైనా ఇందులో ఏంటంటే ఒకటి ఇటువంటి పొజిషన్స్లో కూడా కులం ఉంటుందా అని అని అనుకోవచ్చు ఎవరైనా ఇక్కడ సమస్య ఏంటంటే సీనియారిటీ ప్రకారం ఆటోమేటిక్గా ఇచ్చేట్లయితే అసలు పట్టించుకోవాల్సిన పని లేదు దాన్ని ఎవరు సీనియారిటీ లిస్ట్లో పైన ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తారు కానీ చాలా కాలంగా ఏమవుతుందంటే ఒకప్పుడు అట్లా ఉండేది చాలా కాలంగా ముఖ్యమంత్రులు ఇద్దరు ముగ్గురో నలుగురో ఉంటే సీనియారిటీ లిస్టులో టాప్ ఎవరు ఉన్నారో వాళ్ళని మాత్రమే తీసుకోవాలి అనేటువంటి నిబంధన ఏం పాటించట్లా అందులో తమకి రాపో ఉండొచ్చు వాళ్ళతోటి వాళ్ళు సమర్థులు అని చెప్పి అభిప్రాయం ఉండొచ్చు లేదు వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది చాలా మంచి మంచి డిపార్ట్మెంట్స్లో పనిచేశారు గతం అనుకోని ఉండొచ్చు కారణాలు ఏమైనప్పటికీ కొంతకాలంగా ఏమైందంటే ముఖ్యమంత్రులు తమకు కావాల్సిన వాళ్ళని చూజ్ చేసుకుంటున్నారు అంటే ఒకసారి ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత ఎవరినైనా చూజ్ చేసుకోవచ్చు వీలుంది కానీ గతంలో మాత్రం అట్లా చేయాల ఎవరైతే టాప్లో ఉన్నారో ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అన్నట్టు బ్యాచ్ అంటారు కదా ఏ బ్యాచ్ వాళ్ళు అని వీళ్ళంతా అరవై ఐదు అరవై నాలుగు బ్యాచ్ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఉన్నవాళ్ళు వీళ్ళందరికీ అర్హత ఉంది అర్హత ఉన్న వాళ్ళల్లో నాకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా చూజ్ చేసుకుంటారు ఇప్పుడు నేను చెప్పినట్టు యాక్చువల్గా ఏడో వ్యక్తి విజయానంద గారు అంటే మిగతా ఆరుగురికి ఒక రకంగా చూస్తే అన్యాయం చేసినట్టు ఇంకో రకంగా ఏంటంటే సీఎంకి ఆ డిస్కషన్ ఉండాలి కదా సమర్థవంతులైన వాళ్ళని తీసుకునేటువంటి అంటే మిగతా వాళ్ళ సమర్థవంతులు కాదని కాదు కానీ ఈ పదవికి ఈ టైంలో వీళ్ళైతే అనువుగా ఉంటుందని అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు అట్లేమీ ఆయన ఆయన కూడా సీనియారిటీని పాటించాల ఇప్పుడు ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు పాటించలేదు అప్పుడు కూడా పాటించాల ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా విజయానంద గారి కంటే సాయి ప్రసాద్ కి ఎక్కువ సీనియారిటీ ఉంది క్యాపబిలిటీ కాదు సీనియారిటీ ఉంది ఎక్కువ సీనియారిటీ ఉంది కావాలంటే తీసుకోవచ్చు ఆయన్ని కానీ తీసుకోవాలా ఎందుకు బహుశా నేను చెప్పినట్టు ఒకటే కులం బాగుండదు అందరూ టాప్లో అందరూ ఒకటే కులానికి చెందిన వాళ్ళు ఉంటే బాగుండదు కదా చూడడానికి అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే జవహర్ రెడ్డి గారిని తీసుకున్నారు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకటి డీజీపీ కూడా అదే కులం అప్పుడు కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇన్ఫ్యాక్ట్ ఆయన డీజీపీ కూడా కాదు ఆయన ఇన్ఛార్జ్ డీజీపీగా పెట్టి దాదాపు నాలుగేళ్ళు నడిపించాడు ఆయన ఆయన ఇన్ఛార్జ్ డీజీపీగానే కొనసాగాడు అనమాట సో ఆ విషయంలో అదొక తేడా ఉంటుంది చంద్రబాబు నాయుడికి మిగతా వాళ్ళకి ఇక విజయానంద్ గారు ఈయన రాష్ట్రానికి చెందినవాడే కడప జిల్లాకు చెందినవాడు ఈయన బీసీ వర్గానికి చెందినవాడు ఈయనకి చాలా అనుభవం ఉంది పవర్ సెక్టర్లో దాదాపు పన్నెండు నెలలకు పైగా ఆయన పవర్ సెక్టర్లోనే ఉన్నాడు ఏదో ఒక పదవులు సో ఆ రకంగా చాలా అనుభవం ఉంది అయితే విమర్శలు కూడా ఉన్నాయి ఏంటంటే ఈయన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు గతంలో పవర్ సెక్టర్లో పనిచేశాడు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా కీలకమైనటువంటి పదవుల్లో పనిచేశాడు పవర్ సెక్టర్లో ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన ఉన్నాడు అదే పవర్ సెక్టర్లో అయితే ఈ మధ్యకాలంలో చాలా విమర్శలు వస్తున్నాయి ఒకటేమో అదానీ అదాని పవర్ డీలు కంట్రవర్స్ ఒకటి రెండోది ఏంటి పంపుడు స్టోరేజ్ ప్రాజెక్ట్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టాడు వాటిని మొదలుపెట్టి ఈ సిద్ధి సాయి ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చాడు వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి బినామీలు ఇట్లాంటి విమర్శలు కూడా ఉండేవి ఆ పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టుల కింద పెద్ద ఎత్తున వేల ఎకరాలను వాళ్ళకి ఇచ్చారు సో ఇవన్నీ విజయానంద గారు ఆధ్వర్యంలో జరిగినాయి ఆయన అన్నీ కావలసినవి చేసి పెట్టాడు అందుకనే జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఆయనకి మంచి పదవులు దక్కని అనేటువంటి విమర్శ అట్లాగనే ఇప్పుడు కూడా చీఫ్ సెక్రటరీగా ఆయన ఎంపిక చేసుకోవడంలో ఇట్లాంటి పెద్ద పెద్ద సంస్థలు వెనక ఉండి వాళ్ళు కూడా పాత్ర వహించారు అనేటువంటి విమర్శ ఎంతవరకు వస్తూ ఉందో తెలియదు ఆరోపణలు అయితే ఉన్నాయి ఇప్పుడు చాలామంది ఏంటి అదాని డీల్ వ్యవహారంలో జరిగినప్పుడు కూడా ఈయన ఉన్నాడని అదేవిధంగా పంపు స్టోరేజ్ ఇట్లాంటి చాలా బోల్డ్ అన్ని అగ్రిమెంట్స్ కా మనం ఏమంటాం కాంట్రాక్ట్స్ ఇచ్చినప్పుడు కూడా ఈయన ఉన్నాడని సో ఇప్పుడు పవర్ సెక్టర్ అనేది వేల లక్షల కోట్ల రూపాయల వ్యవహారం ఆ రకంగా ఆయనకి కొంత అడ్వాంటేజ్ ఉండి అట్లా వచ్చాడని అంటారు కానీ నేను అనుకోవడం ఏంటంటే ఒకటేమో ఈయన నవంబర్లో రిటైర్ అవుతున్నాడు విజయానంద్ గారు ఆయన సాయి ప్రసాద్ గారికి ఇరవై ఆరు ఏప్రిల్ కానీ మే నెల కానీ రిటైర్ అవుతాడు ఆయన అప్పుడు సో విజయానంద్ గారు రిటైర్ అయిన తర్వాత కూడా ఇంకొక ప్రాబ్లీ ఆరు నెల ఆరు నెలలు ఏడు నెలల్లో సాయి ప్రసాద్ గారికి ఇవ్వచ్చు సీఎస్గా సో ఆ రకంగా అందరికి అవకాశం కల్పిద్దాం అనే ఉద్దేశంతో కూడా చేసి ఉండొచ్చు సో ఈ కన్సిడరేషన్స్ అన్ని పనిచేసి ఉంటాయి ఏదో ఒక్కటే కారణం చెప్పి చెప్పలేము సో వీటన్నిటి మూలంగా విజయానంద్ గారు ఇప్పుడు చీఫ్ సెక్రటరీ అయ్యారు రైట్ థ్యాంక్ యూ రమేష్ గారు గోటితో పోయేదాన్ని గొడ్డెల వరకు తెచ్చారు సంధ్యా థియేటర్ ఘటన సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందన ఇది మీడియాతో చిట్చాట్లో ముఖ్యమైన వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పుష్ప టూకు పూర్తిగా సహకరించిందని వ్యాఖ్యానించారు ఇక సంధ్యా థియేటర్ సిబ్బంది అల్లు అర్జున్కు జరిగిన ఘటన గురించి చెప్పి తీసుకెళ్లాల్సింది అని అభిప్రాయపడ్డారు ఇదే సమయంలో బాధిత కుటుంబం వద్దకు అల్లు అర్జున్ తరపున ఎవరో ఒకరు వెళ్ళి ఉంటే బాగుండేది అని చెప్పుకొచ్చారు పవన్ సినిమా అంటేనే టీం అందరి భాగస్వామ్యం అన్న పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ను దోషిగా మార్చడం కూడా కరెక్ట్ కాదని అభిప్రాయపడ్డారు ఇక తన సోదరుడు నాగబాబుకు మంత్రి పదవి అంశంపైన స్పందించారు పవన్ రాజకీయాల్లో పనితీరే ప్రామాణికమన్నారు కలిసి పనిచేసిన వారిని గుర్తించాల్సిన బాధ్యత తమకు ఉందన్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు సార్ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలని మనం ఎలా చూడాలి సార్ అంటే ఒక పక్క రేవంత్ని పొగుడుతూనే ఉన్నారు అంటే రేవంత్ చేసిన చేసిన చర్య కరెక్టే అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు సార్ పవన్ కళ్యాణ్ అంటే రేవంత్ రెడ్డి చేసిన పనులు తప్పేమీ లేదని బేసికల్లీ అతను చెప్పదలుచుకుంది అట్ ద సేమ్ టైం మళ్ళీ అర్జున్ కూడా మరి అంత విలనగా చూపించాల్సిన అవసరం లేదు అతని మీదే మొత్తం గిల్ట్ అంతా నేరం అంతా వేస్తున్నారు అది కూడా కరెక్ట్ కాదు బ్యాలెన్స్డ్గా మాట్లాడడానికి ట్రై చేశాడు ఓవరాల్గా నాకు అనిపించింది ఆ మాటలన్నీ వింటే అంటే వీళ్ళు కూడా కొన్ని చేసి ఉండాల్సింది అదేంటి చనిపోయిన వెంటనే వీళ్ళు కనీసం వెళ్ళి పలకరించాల్సింది ఆయన కానీ

పవన్ కళ్యాణ్ ఏమైనా మాట్లాడాలి లేదు లేదు అల్లు అర్జును తప్పేమీ లేదు అని చెప్పి మాట్లాడలేడు ఆబ్వియస్లీ అంతే కదా అంటే నిజానికి ఎవరు మాట్లాడలేరు అట్లా ఒకటేమో ఎగ్జాక్ట్లీ ఎవరు తప్పవాళ్ళు ఇదంతా జరిగిందని చెప్పడం కష్టం ఓవరాల్గా ఏంటంటే ఇట్లా జరగకుండా ఉండాల్సింది ఇట్లా వెళ్లకుండా ఉండాల్సింది ఇంతమంది జనం తొక్కిస్తాడు జరిగిన తర్వాత ఎవరో చనిపోయారు అన్న తర్వాత వెళ్ళిపోవాల్సింది వెంటనే ఇట్లాంటి కామెంట్స్ చేస్తున్నారు అందరూ బట్ ఎగ్జాక్ట్లీ ఫలానా వాళ్ళదే తప్పు అని రేపు ఎప్పుడో కోర్టు చెప్తే చెప్తే తెలియదు కాబట్టి అల్లు అర్జున్దే తప్పు అని కానీ అల్లు అర్జున్ తప్పు ఏమీ లేదని కానీ అనడం కష్టం ఎవరికైనా ఎవరు ఆ పొజిషన్లో ఉన్నా కూడా సో ఆ రకంగా నాకేమీ పవన్ కళ్యాణ్ మాటల్లో ప్రత్యేకంగా ఒకరికి అనుకూలంగా ఉండాలని ఒకళ్ళకి వ్యతిరేకంగా ఉండాలని అంటూ ప్రయత్నం కనిపించట్ల ఎవరు ఆ పొజిషన్లో ఉన్నా కూడా అట్లనే మాట్లాడతారు అట్లా కాకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపుగా చేసిందని ఎట్లా మాట్లాడుతుంటే ఆయన ఒక ఒక గవర్నమెంట్లో మంత్రిగా ఉండి ఇంక పక్క గవర్నమెంట్ మీద మాట్లాడలేడు తర్వాత తను కూడా గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ అన్న తర్వాత కొంత సినిమా వాళ్ళనో మన వాళ్ళనో మెత్తగా ఉండలేరు కదా అనేది అట్లా ఉన్నట్టు అనిపించకూడదు కదా కనీసం పర్సెప్షన్ కూడా ఉంటుంది కదా సో ఆ రకంగా అల్లరిజిన విషయంలో బ్యాలెన్స్డ్గానే మాట్లాడాడు అని చెప్పి నేనైతే అనుకుంటాను ఆ విషయంలో వాళ్ళకి గొడవలు ఉన్నాయా లేవా అనేదంత అనేదంతా సంబంధం లేకుండా అసలు గొడవలు ఉన్నాయనే విషయం కూడా తెలియదు నాకు ఇట్స్ నాట్ కన్ఫర్మ్డ్ కాదు కదా అది ఎక్కడా కూడా రెండోది ఏంటంటే పొలిటికల్ వ్యవహారం ఇందులో మాత్రం నాకు కొంచెం ఏమనాలి కామెంట్ చేసిన అంశాలు ఉన్నాయి అదేంటంటే రాజకీయాల్లో పనితీరే ప్రామాణికం అనే మాట ఎందుకు వచ్చింది అసలు ఈ మాట బహుశా నేను అనుకోవడం ఏంటంటే అక్కడ ఉన్న విలేకరులు అడుగుంటారు పవన్ కళ్యాణ్ని ఏమని మీ పార్టీలో అంతా కూడా ఒక్క కులానికి చెందిన వాళ్ళకి ఇస్తున్నారు పదవులన్నీ అని అనుకుంటున్నారు ఇలాంటివి ఏదో అడిగారు అనుకుంటా లేకపోతే దాని గురించి అడ్రస్ చేయాల్సిన అవసరం లేదు కదా సో దానికి ఆయన ఏమంటాడు ఎస్పెషల్లీ నాగబాబు గురించి అనుకుంటున్నాను నేను ఇదంతా అక్కడే వచ్చి ఉంటుంది ఇది నా ఇంతకుముందే మాట్లాడుకున్నాం ఒకసారి మనం ఎప్పుడైతే సొంత మా బ్రదర్కి ఇస్తున్నాడప్పుడు ఏమవుతుంది ఓవరాల్ గవర్నమెంట్లో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు లోకేష్ ఉన్నారు మళ్ళీ క్యాబినెట్లో వీళ్ళు ఉన్నారు అని చెప్పి విమర్శలు వస్తాయి ఓవరాల్గా కూటమి మీదే వస్తాయి ఇంకా గమత ఏమిటంటే మామూలుగా అయితే బీజేపీ వాళ్ళు పెద్ద ఎత్తున ఈ డైనాస్టిక్ పాలిటిక్స్ కుటుంబ రాజకీయాలు అనే పేరుతో విమర్శిస్తూ ఉంటారు కాంగ్రెస్ని ఎప్పుడు కాంగ్రెస్నే కాదు ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఈ రీజనల్ పార్టీస్ ఉన్నాయి కదా డీఎంకే లాంటివి డిఎంకే అన్ని రీజనల్ పార్టీస్ ఎంతో కొంత కుటుంబ పార్టీలే అందరికీ తెలిసిన విషయం ఇందులో ఏమీ లేదు దాన్ని బాగా అటాక్ చేస్తుంది బీజేపీ మొదటి నుంచి టార్గెట్ చేస్తారు వాళ్ళ కాంగ్రెస్ నుంచి మొదలుకొని రీజనల్ పార్టీస్ వరకు వాళ్ళ ప్రధానమైనటువంటి అటాక్ ఇదే ఏంటి ఇవన్నీ కుటుంబ పార్టీలు మా పార్టీలో అయితే అటువంటిది లేదు కొత్త వాళ్ళకే అవకాశాలు ఉంటాయి మా దగ్గర కుటుంబాలు ఎవరో లేరు ఎంతవరకు కరెక్టే బీజేపీలో చెప్పుకోదగ్గ పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఏమీ లేవు స్టార్టింగ్ ఫ్రమ్ నరేంద్ర మోదీ ఇంకా ఎవరికీ కూడా సరే ఆయనకైతే అసలు ఫ్యామిలీ ఏ లేదు కాబట్టి గొడవే లేదు మోదీ గారికి తర్వాత వాళ్ళలో ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీస్ సీఎంగా పనిచేశాడు ఆ తర్వాత ఆయన్ని డిప్యూటీ సీఎంగా పెట్టారు వీళ్ళు అది అసలు అసాధ్యం వేరే పార్టీల్లో ఒకసారి సీఎంగా చేసిన తర్వాత మీరు డిప్యూటీ సీఎంగా ఉండండి మంత్రిగా ఉండండి అంటే పొరపాటు కూడా ఉంటారు వీటిలో కూడా ఉంటుంది జెస్ట్ ఇన్స్టిట్యూషన్స్లో నేను ఆంధ్ర లాలా కళలో చదువుకున్నాను అక్కడ హాస్టల్లో ఉండేవాడిని అక్కడ ఎట్లా ఉంటుందంటే ఒక ఫాదర్ కొన్నాళ్ళు ప్రిన్సిపల్గా ఉంటారు తర్వాత ఆయన ఒక హాస్టల్కి వార్డెన్గా ఉంటాడు ఒక హాస్టల్ కానీ చాలా చిన్న పదవి మొత్తం కాలేజీలో చాలా హాస్టల్స్ ఉంటాయి అన్నిటి మీద పెత్తనం ప్రిన్సిపల్ది కదా మామూలుగా అయితే ప్రిన్సిపల్గా చేసిన ఆయన కొన్నాళ్ళ తర్వాత వైస్ ప్రిన్సిపల్గా ఉంటాడు అది అక్కడ సాధ్యం ఎందుకంటే వాళ్ళు దాన్ని ఒక ఉద్యోగంగా కాకుండా చూస్తారు కాబట్టి ఫాదర్స్ వాళ్ళకి ఆ కల్చర్ ఉంది నేను మళ్ళీ అటువంటి చూసింది బీజేపీలోనే ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసి మళ్ళీ డిప్యూటీ ముఖ్యమంత్రిగా పనిచేయటం అనేది సో ఆ రకంగా ఇది కుటుంబ పార్టీలే అని ఒప్పుకోవాల్సిందే టీడీపీ అయినా అంతే వైసీపీ అయినా అంతే ఇప్పుడు జనసేన అయినా అట్లా కాదు అని చెప్పడానికి ప్రయత్నించాడు పవన్ కళ్యాణ్ ఈ మాటల్లో ఏంటి నాగబాబుకి మంత్రి పదవి అని చెప్పి ప్రకటించారు కదా అది దాని గురించి అడుగుంటారు దానికి ఆయన చెప్పేది ఏంటి ఒకటి ఏంటంటే నాతో కలిసి మొదటి నుంచి పనిచేశాడు చాలా కష్టపడి పనిచేశాడు వైసీపీ నేలతో తిట్లు తిన్నాడు నాతో పాటు సమానంగా పనిచేశాడు పార్టీ కోసం నిలబడ్డాడు కష్టకాలంలో కాబట్టి ఇక్కడ కులం బంధుప్రీతి కాదు పనిమంతుడా కాదా అన్నది చూడాలి రాజకీయాల్లో యాక్చువల్గా పనితీరే ప్రామాణికం కాదు వాస్తవం అది అట్లాగే పనిమంతుడా కాదనేది కూడా కాదు చాలా మంచి పరిమంతులు ఉంటారు కానీ వాళ్ళకి మంచి పదవి దొరకదు అనే కారణాలు ఉంటాయి దానికి ఇది ఇది ఫర్ ఎగ్జాంపుల్ చాలా గొప్ప అయినా సరే ఏ పార్టీ వాళ్ళైనా జగన్మోహన్ రెడ్డి కావచ్చు అంటే జగన్మోహన్ రెడ్డి కొన్ని విషయాలు ధైర్యం చేస్తాడు కానీ ఇన్ జనరల్ జగన్ కావచ్చు చంద్రబాబు కావచ్చు పవన్ కావచ్చు ఇంకే రీజనల్ పార్టీ నాయకుడైనా కూడా ఎవరికైనా పదవి ఇచ్చేటప్పుడు నా కులమే అయితే ఇది ప్రమాదం ఏమో నా పార్టీలో మిగతా వాళ్ళు ఏమన్నా అనుకుంటారు ప్రజలు ఏమన్న అనుకుంటారు కాబట్టి కాన్షియస్గా ఉంటారు ఆ విషయాల్లో అక్కడ ఎంతో అట్లా ఉండటం కూడా కరెక్ట్ అని అనుకుంటాను ఇప్పుడు క్యాస్ట్ అనేది మామూలుగా ఉండకూడదు అని కదా మనం మాట్లాడతాం అన్ని చోట్ల కానీ పాలిటిక్స్లో క్యాస్ట్ అనేది లేదు అని చెప్పలేము నెంబర్ ఇప్పుడు కాబట్టి ఎవరు అధికారంలో ఉన్నారు ఎవరు చలాయిస్తున్నారు ఇస్తున్నారు అధికారం అనేది ఇంపార్టెంట్ పవర్ మొత్తం ఒకళ్ళ చేతిలోనే ఉందా ఒక కులం కావచ్చు కుటుంబం కావచ్చు ఒకళ్ళ చేతిలోనే ఉంటే మంచిది కాదు కదా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి కదా అది సో ఆ రకంగా నాగబాబుకి ఇవ్వడం మీద విమర్శలు వచ్చిన దృష్ట్యా దాన్ని అడ్రస్ చేయడానికి పవన్ కళ్యాణ్ ఈ మాటలు మాట్లాడాడు కానీ ఖచ్చితంగా నాగబాబు మంచివాడా చెడ్డవాడా అనేది పక్కన పెట్టేసి ఆ డిబేట్ కాకుండా తన సొంత అన్నకే ఆ పదవి ఇచ్చుకోవడం ఆ తర్వాత మిగతా వాళ్ళ గురించి కూడా మాట్లాడినట్టున్నారు నాదండ్ల మనోహర్ ఆయన కమ్మ కందులో దుర్గేషు కాపానుకుంటాను ఇట్లా ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఐదు అగ్ర కులాలకే లేక మీ కులానికి ఇచ్చుకుంటున్నారు అనేది ఒక విమర్శ లేక ప్రశ్న అయి ఉంటుంది దానికి నాకు వాళ్ళ కులం ఏంటో తెలియదు నా బ్రదర్ ఏమో నాతో పాటు పార్టీలో పనిచేశాడు కష్టపడి కాబట్టి ఇవ్వాలి ఆ స్థానంలో ఎవరన్నా నేను ఇచ్చేవాడిని బీసీలు ఉన్నా అని కూడా అన్నాడు ఒక మాట బీసీలు కానీ ఎస్సీలు కానీ ఉంటే అంటే ఆ స్థానంలో బీసీలు ఎస్సీలు ఎందుకు లేరు అనేది కూడా ఒక ప్రశ్న వస్తుంది కారణం ఏంటి లేకపోవడానికి ఈయన వెంట నిలబడి వాళ్ళు అని కదా అర్థం దానికి ఎందుకు చేయలేదు అనేది తెలియదు ఇప్పుడు ఆయన కూడా ఉన్న ఒక అవకాశాన్ని అక్కడ మొత్తం కలిపి ఇప్పుడు ఈయనతో కలిపి నలుగురు మంత్రులు ఉంటే మరి నలుగురు కూడా మరి ఐదు అగ్ర కులాలు లేకపోతే అందులో ఎక్కువ మంది ఒక కులానికి వాళ్ళు ఇంతకు మించి ఇంకెవరు దొరకడం లేదు పార్టీలో అని చెప్పి అనుకున్నాడు అంటే పవన్ కళ్యాణ్ అది కూడా నిజం కూడా కావచ్చు ఇంకెవరు నాకు పని చేయలేదు వీళ్ళందరూ నాకు కష్టపడి పనిచేశారు వాళ్ళు కదా నేను అని అది అబద్ధం అని ఎవరు అనరు అన్ని పార్టీల్లో కూడా అది వాస్తవం ఆ మాటకు వస్తే కేసీఆర్ కూడా అది చెప్తాడు నా కొడుకు కూతురు ఎంత సాక్రిఫైస్ చేసి వచ్చారు వాళ్ళన్ని వదులుకొని వచ్చి కష్టపడ్డారు అధికారం లేనన్నాళ్ళు పోరాడారు అనవచ్చు మరి టీడీపీలో టీడీపీ వాళ్ళు ఏం చెప్తారు ఐదేళ్ళు అధికారం లేదు లేకపోయినా కూడా నిలబడ్డాడు లోకేష్ ఎన్నో కష్ట నష్టాలు వచ్చినా కూడా ఎదుర్కొన్నాడు సో ఈ విధంగా అన్ని పార్టీల్లో కూడా జస్టిఫికేషన్ ఉంటుంది జస్టిఫికేషన్ లేకుండా ఓన్లీ మనవాడే లేంచి పసబోద్ధుని తీసుకొచ్చి పెట్టట్ల ప్రాంతీయ పార్టీలు కూడా అంత తేలిక పెట్టరు చాలా రేర్గా జరుగుతుంది అది వీళ్ళంతా సమర్థులు ఇప్పుడు ఉన్నవాళ్ళు కూడా అట్లాగనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎంచుకున్న వాళ్ళు కూడా సమర్థులు ఉండొచ్చు లేక వాళ్ళ పార్టీలో చాలా కష్టపడిన వాళ్ళకి ఉండొచ్చు వాళ్ళంతా కానీ ఈ క్వశ్చన్స్ ఉంటాయి ఆ క్వశ్చన్స్కి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది సమాధానం చెప్పకపోయినా కూడా ప్రజలు దీని మీద ఒక అభిప్రాయం నేర్పరచుకుంటారు ఈ పార్టీ ఏ రకంగా తేడా మిగతా పార్టీల కంటే అనేది ఒక అంచనా ఉంటుంది కదా ఎప్పటికప్పుడు అయితే అంతా దాని మీద ఆధారపడి జనం ఓట్లు వేయకపోవచ్చు కానీ అది కూడా ఒక అంశంగా ఉంటుంది ఇప్పుడు లేక అది వేరే వాళ్ళు క్రిటిసైజ్ చేయడానికి ఒక ఇష్యూగా ఉంటుంది ఇప్పుడు దాని నుంచి అయితే తప్పించుకోలేదు